నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
మెదక్ జిల్లా ramayampet పట్టణంలో తాండా రెండో వార్డులో గత 30 సంవత్సరాల నుండి రోడ్డు లేదు. ఎవరూ వేసినా పాపాన పోలేదు. కాంగ్రెస్ ఎమ్మెల్యే డాక్టర్ mynampally రోహిత్ ఆధ్వర్యంలో టీపీసీసీ కార్యదర్శి సుప్రభాతరావు ఆధ్వర్యంలో టీపీసీసీ అధ్యక్షులు రమేష్ రెడ్డి ఆధ్వర్యంలో మా తాండాకు సీసీ రోడ్డు పనులు ప్రారంభమైనవి. దీనికి తాండా ప్రజలందరూ సంతోషపడుతూ ఉన్నారు. ఈ కార్యక్రమంలో సుప్రభాతరావు, రమేష్ రెడ్డి, గూగులోత్ నేరు నాయక్, శంకర్ నాయక్, గణేష్ నాయక్, నాంపల్లి తాండా వాసులందరూ పాల్గొనడం జరిగింది.
సరేనా? ఈరోజు ramayampet తండా మున్సిపాలిటీ పరిధిలోని ramayampet తండా రెండో వార్డు గత 40 సంవత్సరాల నుంచి ramayampet తండా ఏర్పాటు. దాదాపు ఈ ramayampet తండా అనేది లోపటి ఉండింటే లోపటి నుంచి ఈ రోడ్డుకు వచ్చిన తర్వాత వీళ్ళకు ఒక మట్టి రోడ్డు అనేది లేకుండే తండావాసుల విజ్ఞప్తి కొరకు 40 సంవత్సరాల క్రితం ఒక మట్టి రోడ్డు దాని మీద చిన్న కంకర పట్టి వదిలేయడం జరిగింది. గత పాలకులు ఏ పార్టీ వాళ్ళైనా సరే గత పాలకులు నిర్లక్ష్యం, వీళ్ళు వార్డు మెంబర్లను గెలిపించడం సరిపోతుంది. పాపం ఆ వార్డు మెంబర్లు కానీ ఎవరు కానీ ఏం చేయలేకపోయారు. ప్రతిసారి కూడా పాలకులు అందరూ కూడా ఎవరు కూడా అందరికి మొరపెట్టుకున్నా కానీ ఈ తండావాసుల కోరికలు తీర్చలేరు. గత ఎలక్షన్లో రోహిత్ రావు గారి ఆధ్వర్యంలో మేము ప్రచారం చేసిన సందర్భంలో ఖచ్చితంగా ఈసారి ramayampet తండాన్ని మొట్టమొదటిసారిగా రెండో వార్డులో మొదటిసారిగా ramayampet తండాన్ని తీసుకుంటాము. తండాలో సీసీ రోడ్ కంప్లీట్ చేస్తాము. ఇక్కడ నుంచి మెయిన్ రోడ్ ధర్మవరం నుంచి ధర్మవరం మొదలు నుంచి కొన్ని తండా లోపటి వరకు కూడా మెయిన్ రోడ్ కంప్లీట్ చేస్తామని చెప్పి ఆ రోజు ప్రామిస్ చేయడం జరిగింది. గతంలో కొన్ని ఎలక్షన్ కోడ్ ఆ కోడ్ ఈ కోడ్ వచ్చుట్ల కొంచెం ఆగిపోవడం జరిగింది. ఈ రోజు రోహిత్ రావు గారి ఆదేశాల మేరకు సుబ్రత గారి నాయకత్వంలో అందరం కూడా దాదాపు సీసీ రోడ్డు దాదాపు ఒక 50-60 లక్షలతో కంప్లీట్ దాదాపు 15-5 మీటర్ల వెడల్పుతోటి సీసీ రోడ్ వేయడం జరుగుతుంది. ఈరోజు ఆ తండావాసులు మహిళలు కావచ్చు, పిల్లలు కావచ్చు, పెద్ద మనుషులు, చిన్నలు, యూత్ అందరు కూడా హర్షం ప్రకటిస్తున్నారు. ఏ ప్రభుత్వం చేయలేదు, ఏ పాలకులు చేయలేదు. ఈ రోజు మీరు ముందుకొచ్చి మీరు ఇచ్చిన హామీ చేస్తున్నారు. ఈ రోడే కాదు, గతంలో ఇంకా సీసీ రోడ్లు కాకుండా ఈ తండాలో కొన్ని డ్రైనేజీలు అవసరం ఉన్నాయి. ఆ డ్రైనేజీలు కానీ కొన్ని గల్లీలలో కొంచెము సీసీ రోడ్లు అవసరం ఉన్నాయి, కొన్ని డ్రైనేజీలు అవసరం ఉన్నాయి. మొన్న కూడా దాదాపు ఎవరు కట్టుకుంటే వాళ్ళకు లేని వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీగా మొన్న ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇవ్వడం జరిగింది. ఆ పార్టీల బేసిస్ చూడలేదు మేము. మొన్న ఇచ్చిన ఇండ్లు కూడా దాదాపు మా కాంగ్రెస్ పార్టీ అనే కాంగ్రెస్ పార్టీలు ఎవరు కూడా లేరు. దాదాపు అందరూ టీఆర్ఎస్ పార్టీలు వాళ్ళు ఇందా కూడా వాళ్ళకి ఇండ్లు లేకుండే వాళ్ళందరికీ కూడా ఇండ్లు ఇచ్చినాం. రేపు కూడా దాదాపు మాకు వచ్చిన కోటాలో దాదాపు వాళ్ళు చదివినాం. రేపు సెకండ్ విడత కావచ్చు, థర్డ్ విడత కావచ్చు, ప్రతి వారికి కూడా తండాల గుడిసె అనేది ఉండద్దు. ప్రతి వాళ్ళు కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తుంటాము. వాళ్ళందరూ కూడా కట్టుకోవాలి. మా రోహిత్ రావు గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీని ఆదరించాలి, రోహిత్ రావు గారిని ఆదరించాలి. ఎమ్మెల్యే గారు చెప్పిన విధంగా అన్ని డెవలప్మెంట్లు ramayampet మున్సిపాలిటీ పరిధినే కాదు, మెదక్ నియోజకవర్గంలో కూడా చాలా అభివృద్ధి శరవేగంగా జరుగుతుంది. కాబట్టి ఈ మధ్యనే ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా చేయడం జరిగింది. మా ramayampet మాకు కోమటిపల్లి సెకండ్ వార్డు వాళ్ళకి చాలా అదృష్టం ఏంటంటే మన ramayampet మున్సిపాలిటీకి దాదాపు 200-250 కోట్లతోటి మన ramayampet అయ్యప్ప గుడి పక్కకు మనం ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. త్వరలో రోహిత్ గారి ఆధ్వర్యంలో మనము దాన్ని వేసుకుంటాము, ఇనాగ్రేషన్ చేసుకుంటాము, ఫౌండేషన్ వేసుకుంటాము. ఈ సీసీ రోడ్ కూడా కంప్లీట్ అయినాక ఎమ్మెల్యే గారిని ఇక్కడ పిలవడం జరుగుతుంది.
మొన్న ఈ మధ్యనే మన హనుమంతన్న గారు కూడా ఒక మాట ఇచ్చిన దానికి గుడికి కూడా డెవలప్మెంట్ కూడా సహకరించడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఇక్కడ తండవాసులు అందరికీ కూడా తెలుసు. అడిగిందే తడావుగా ప్రతి వాళ్ళు హనుమంతన్న కావచ్చు, రోహిత్ కావచ్చు, మా కాంగ్రెస్ నాయకులు కావచ్చు, ప్రతి కూడా వాళ్ళ ఆదేశాల మేరకు ఏది అడిగితే అది తండవాసులు.
నా పేరు శంకర్ నాయక్, ramayampet తండా. నేను గత 30 సంవత్సరాల నుంచి ఏ కార్యకర్త కానీ ఎవరైనా కానీ గెలిపించినా కానీ ఇక్కడ పట్టించుకునే ఆదరుడు లేడు. మాకు ఇప్పుడు గత 30 సంవత్సరాల నుంచి కాని పని ఈరోజు మా సుప్రభాత్ సార్, మా రమేష్ పటేల్, మన రోహిత్ రావు సార్ వాళ్ళ దూరంగా మనకు ఎంతో మేలు జరిగింది. ఈ మేలు జరిగినందుకు మా తాండా పెద్ద మనుషులు వారిని చిన్న పెద్ద మనుషులు ఎవరైనా కానీ చాలా సంతోషం ఉంది. దీనికి మాకు ఎలాంటి మంచి ఆగానాలు ఉన్నాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మా కోమటిపల్లి గ్రామము, కోమటిపల్లి తండా, ramayampet తండా, మా కోమటిపల్లికి విలేజ్ మున్సిపల్ గ్రామానికి రెండో వార్డుకు సంబంధించినవి. మేము ఇందిరమ్మ కమిటీ అధ్యక్షుడు కార్యకర్తలము. మాకు సీసీ రోడ్లు కానీ ఇవి కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన మధ్య అప్పటి నుండైనా ఇండ్లు ఇవ్వడం కానీ, రోహిత్ రావు గారి ఆధ్వర్యంలో కానీ సీసీ రోడ్లు కానీ శాంక్షన్ చేయడం మాకు చాలా గర్వకారణం ఉంది. రమేష్ రెడ్డి గారు, సుప్రభాత సార్ గారు ఆధ్వర్యంలో మాకు తండకు హెల్ప్ జరగడం, కోమటిపల్లికి హెల్ప్ జరగడము చాలా సంతోషకరంగా ఉంది.
సరేనా? ఈరోజు ramayampet తండా మున్సిపాలిటీ పరిధిలోని ramayampet తండా రెండో వార్డు. గత 40 సంవత్సరాల నుంచి ramayampet తండా ఏర్పాటు. దాదాపు ఈ ramayampet తండా అనేది లోపటి ఉండింటే లోపటి నుంచి రోడ్డుకు వచ్చిన తర్వాత వీళ్ళకు ఒక మట్టి రోడ్డు అనేది లేకుండే తండవాసుల విజ్ఞప్తి కొరకు 40 సంవత్సరాల క్రితం ఒక మట్టి రోడ్డు దాని మీద చిన్న కంకర పరిచి వదిలేయడం జరిగింది. గత పాలకులు ఏ పార్టీ వాళ్ళైనా సరే గత పాలకులు నిర్లక్ష్యం, వీళ్ళు వార్డు మెంబర్లను గెలిపించడం సరిపోతుంది. వార్డు మెంబర్లు కానీ ఎవరు కానీ ఏం చేయలేకపోయారు. ప్రతిసారి కూడా పాలకులు అందరూ కూడా ఎవరు కూడా అందరికి మొరపెట్టుకున్నా కానీ ఈ తండవాసుల కోరికలు తీర్చలేరు. గత ఎలక్షన్లో రోహిత్ రావు గారి ఆధ్వర్యంలో మేము ప్రచారం చేసిన సందర్భంలో ఖచ్చితంగా ఈసారి ramayampet తండాన్ని మొట్టమొదటిసారిగా రెండో వార్డులో మొదటిసారిగా ramayampet తండాన్ని తీసుకుంటాము. తండాలో సీసీ రోడ్ కంప్లీట్ చేస్తాము. ఇక్కడ నుంచి మెయిన్ రోడ్ ధర్మవరం నుంచి ధర్మవరం మొదలు నుంచి కొన్ని తండా లోపటి వరకు కూడా మెయిన్ రోడ్ కంప్లీట్ చేస్తామని చెప్పి ఆ రోజు ప్రామిస్ చేయడం జరిగింది. గతంలో కొన్ని ఎలక్షన్ కోడ్ ఆ కోడ్ ఈ కోడ్ వచ్చుట్ల కొంచెం ఆగిపోవడం జరిగింది. ఈ రోజు రోహిత్ రావు గారి ఆదేశాల మేరకు సుబ్రత గారి నాయకత్వంలో మేమందరం కూడా దాదాపు సీసీ రోడ్డును దాదాపు ఒక 50-60 లక్షలతో కంప్లీట్ దాదాపు 15-5 మీటర్ల వెడల్పుతోటి సీసీ రోడ్ వేయడం జరుగుతుంది. ఈ రోజు ఆ తండావాసులు మహిళలు కావచ్చు, పిల్లలు కావచ్చు, పెద్ద మనుషులు, చిన్నలు, యూత్ అందరు కూడా హర్షం ప్రకటిస్తున్నారు. ఏ ప్రభుత్వం చేయలేదు, ఏ పాలకులు చేయలేదు. ఈ రోజు మీరు ముందుకొచ్చి మీరు ఇచ్చిన హామీ చేస్తున్నారు. ఈ రోడే కాదు, గతంలో ఇంకా సీసీ రోడ్లు కాకుండా ఈ తండాలో కొన్ని డ్రైనేజీలు అవసరం ఉన్నాయి. ఆ డ్రైనేజీలు కానీ కొన్ని గల్లీలలో కొంచెము సీసీ రోడ్లు అవసరం ఉన్నాయి, కొన్ని డ్రైనేజీలు అవసరం ఉన్నాయి. మొన్న కూడా దాదాపు ఎవరు కట్టుకుంటే వాళ్ళకు లేని వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీగా మొన్న ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇవ్వడం జరిగింది. ఆ పార్టీల బేసిస్ చూడలేదు మేము. మొన్న ఇచ్చిన ఇండ్లు కూడా దాదాపు మా కాంగ్రెస్ పార్టీ అనే కాంగ్రెస్ పార్టీలు ఎవరు కూడా లేరు. దాదాపు అందరూ టీఆర్ఎస్ పార్టీలు. వాళ్ళు ఇందా కూడా వాళ్ళకి ఇల్లు లేకుండే వాళ్ళందరికీ కూడా ఇల్లు ఇచ్చినాం. రేపు కూడా దాదాపు మాకు వచ్చిన కోటాలో దాదాపు వాళ్ళు చదివినాం. రేపు సెకండ్ విడత కావచ్చు, థర్డ్ విడత కావచ్చు, ప్రతి వారికి కూడా తండాల గుడిసె అనేది ఉండద్దు. ప్రతి వాళ్ళు కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తుంటాము. వాళ్ళందరూ కూడా కట్టుకోవాలి. మా రోహిత్ రావు గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీని ఆదరించాలి, రోహిత్ రావు గారిని ఆదరించాలి. ఎమ్మెల్యే గారు చెప్పిన విధంగా అన్ని డెవలప్మెంట్లు ramayampet మున్సిపాలిటీ పరిధినే కాదు, మెదక్ నియోజకవర్గంలో కూడా చాలా అభివృద్ధి శరవేగంగా జరుగుతుంది. కాబట్టి ఈ మధ్యనే ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా చేయడం జరిగింది. మా ramayampet మాకు కోమటిపల్లి సెకండ్ వార్డు వాళ్ళకి చాలా అదృష్టం ఏంటంటే మన ramayampet మున్సిపాలిటీకి దాదాపు 200-250 కోట్లతోటి మన ramayampet అయ్యప్ప గుడి పక్కకు మనం ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. త్వరలో రోహిత్ గారి ఆధ్వర్యంలో మనము దాన్ని వేసుకుంటాము, ఇనాగ్రేషన్ చేసుకుంటాము, ఫౌండేషన్ వేసుకుంటాము. ఈ సీసీ రోడ్ కూడా కంప్లీట్ అయినాక ఎమ్మెల్యే గారిని ఇక్కడ పిలవడం జరుగుతుంది. మన ఈ మధ్యనే మన హనుమంతన్న గారు కూడా ఒక మాట ఇచ్చిన దానికి గుడికి కూడా డెవలప్మెంట్ కూడా సహకరించడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఇక్కడ తండవాసులు అందరికీ కూడా తెలుసు. అడిగిందే తడావుగా ప్రతి వాళ్ళు హనుమంతన్న కావచ్చు, రోహిత్ కావచ్చు, మా కాంగ్రెస్ నాయకులు కావచ్చు, ప్రతి కూడా వాళ్ళ ఆదేశాల మేరకు ఏది అడిగితే అది తండవాసులతో అందరూ యునానిమస్గా ఉండి సీసీ రోడ్ అన్ని కూడా డెవలప్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలు, మా తండవాసులు అందరికీ ఒకసారి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఇంకెవరు సార్ చెప్పండి సార్.
ఈరోజు ramayampet పట్టణంలోని 2వ వార్డులో ramayampet తాండాలో సీసీ రోడ్డు పనికి శంకుస్థాపన చేయడం జరిగింది. ముఖ్యంగా గత 20-30 సంవత్సరాలుగా ఇక్కడ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు, పట్టణంలో జరగలేదు, అదేవిధంగా కనీసం తాండాలలో కూడా జరగలేదు. ఈ నిధులు రాలేవు, పనులు చేయలేరు. కాబట్టి ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. అదేవిధంగా రోడ్డు కూడా కంకర రోడ్డు కూడా తేలిపోయి ఉంది, లైట్లు కూడా లేకుండే. ఆ సమయంలో మన ప్రియతమ నాయకుడు, యువ నాయకుడు డాక్టర్ mynampally rohitrao గారు ఎమ్మెల్యేగా గెలిపించినందుకు కృతజ్ఞతగా ఎమ్మెల్యే గారు గెలిచిన నెల నుండే మేము ramayampet మున్సిపాలిటీ పరిధిలో అన్ని వాళ్ళలో పనులు పెట్టడం జరిగింది. ఎన్నికలప్పుడు ఏదైతే హామీ ఇవ్వడం జరిగిందో మైనంపల్లి హనుమంతన్న గారు, రోహిత్ గారు, నేను, రమేష్ రెడ్డి గారు అందరం తిరుక్కుంటూ హామీలు ఇచ్చడం జరిగింది. ఖచ్చితంగా ramayampet రూపురేఖలు మారుస్తామని చెప్పడం జరిగింది. అందులో భాగంగా 6 మాసాలను ఎమ్మెల్యే గెలిచి 6 మాసాల నుండి పనులన్నీ ప్రారంభించడం జరిగింది. 1వ వార్డు నుంచి 12వ వార్డుకు ఖచ్చితంగా అన్ని వార్డులో పనులు ప్రారంభించడం జరిగింది. సీసీ రోడ్లు కానీ, లైట్లు కానీ, డ్రైనేజీలు కానీ అన్ని రకాల వ్యవస్థలు అస్తవ్యస్తంగా ఉండి అన్ని పనులు ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా ఈ తాండాలో ఈ రోజు పని ప్రారంభిస్తున్నాం. ఇక్కడ 5 మీటర్ల వెడల్పుతో, ఎందుకంటే ఈ ramayampet తాండా పురాతన తాండా, ఊరు పుట్టినప్పటి నుంచి ఈ తాండా ఉంది కాబట్టి ఇక్కడ వాళ్ళ కోరిక మేరకు యాక్చువల్గా ఇక్కడ 4 మీటర్లకు శాంక్షన్ ఉండే, కానీ తాండావాసులు అందరూ ఏకగ్రీవంగా కోరిక మేరకు 5 మీటర్లకు దాన్ని పెంచుకుంటూ 5 మీటర్ల సీసీ రోడ్డు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇంకో ఖచ్చితంగా వీళ్ళకి హామీ ఇస్తున్నాం మా ఎమ్మెల్యే గారి తరఫున, వచ్చే 5-6 నెలల పాటు ఈ తాండాలో మట్టి రోడ్ అనేది లేకుండా చేస్తాం. అన్ని గలీల్లో కూడా సీసీ రోడ్లు వేస్తాం. లైట్లు కూడా కరెంటు లైన్ సరి చేసి లైట్లన్నీ కూడా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా డ్రైనేజ్ వ్యవస్థ కూడా అస్తవ్యస్తంగా ఉంది కాబట్టి 2 సైడ్లు మెయిన్ రోడ్డుకు డ్రైనేజీలు కట్టి వీళ్ళకు పూర్తి సౌకర్యాలు కల్పిస్తాం. మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో వీరందరికీ అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నాం. ఎమ్మెల్యే గారు కూడా తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళు గుడి కట్టుకుంటే కూడా మనం బోర్ అడిగితే బోర్ వేయించడం జరిగింది. ఒక బోర్ ఫెయిల్ అయితే ఇంకోటి వేయించడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యే గారు తనకు తోచిన విధంగా గుడికి సహాయం చేయడం జరిగింది. ఇక ప్రజలందరికీ కూడా ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, మీ తాండాలో గుడిసెలు లేకుండా ఎంతమంది ఇల్లు కట్టుకుంటామంటే ప్రత్యేకంగా తీసుకొని అయినా ఎమ్మెల్యే గారు పర్మిషన్ తీసుకొని ఎమ్మెల్యే గారు తీసుకొని మీకు ఇల్లు ఇప్పించడం జరుగుతుంది. గుడిసెలున్న వాళ్ళంతా దయచేసి ఇల్లు కట్టుకోవాల్సిందిగా రోహిత్ రావు గారి పేరు నిలబెడితే వాళ్ళు కూడా సంతోషిస్తాడు. నా ఏరియాలో ramayampet తాండలో గుడిసెలు లేవని ఎమ్మెల్యే గారు కూడా సంతోషపడతాడు. కాబట్టి మీరు అందరు గుడిసెలున్న వారు కూడా అందరూ మీకు మాకు పార్టీతో సంబంధం లేదు, పార్టీ రహితంగా ప్రతి ఒక్క గుడిసె పోయి ఇల్లు కావాలని మేము కోరుకుంటున్నాం. గతంలో ఇందిరమ్మ ఇల్లు కూడా మేము ఇవ్వడం జరిగింది. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనే ఇందిరమ్మ ఇల్లు మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ తాండాలో ఏ సమస్య లేకుండా చేస్తాం. వచ్చే 6 నెలల లోపల ఇక్కడ ఏ సమస్య లేకుండా చేస్తాము. మీ దృష్టికి ఇంకేమైనా సమస్యలు ఉంటే మా నాయకుల దృష్టికి, రమేష్ రెడ్డి గారి దృష్టికి కానీ, నా దృష్టికి కానీ, ఇక్కడ ఉన్న నాయకుల దృష్టికి తీసుకొచ్చి పరిష్కరిస్తామని తెలియజేస్తాం.
నేను గ్రూప్లలో పెట్టేసి ఆయన కానీ.
గుడికి మస్తు అయిపోతాయి. గుడికి ఇంకా అవసరం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.